ఏలూరు జిల్లా కైకలూరు మండలం కోరుకొల్లు జిల్లా పరిషత్ హై స్కూల్ 60 సంవత్సరాల పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక కార్యక్రమం ఘనంగా జరిగింది. స్కూల్ స్థాపించి 60 వసంతాలు పూర్తి కావడంతో ఆనాటి నుండి నేటి వరకు స్కూల్లో చదువుకున్న 10,000 మంది విద్యార్థిని విద్యార్థులు దేశ విదేశాల నుండి తాము చదువుకున్న స్కూల్ వద్దకు వచ్చి ఆనాటి మధుర స్మృతులు నెమరు వేసుకున్నారు. ఈ అపూర్వ కలయిక తమ చిన్ననాటి స్మృతులు గుర్తు చేసుకున్నామని, స్కూల్లో గడిపిన క్షణాలు తలుచుకుని పూర్వ విద్యార్థులు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్, ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ భవిష్యత్తుకు పునాది పడిన పాఠశాలను గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ అపూర్వ కలయికలో భాగంగా అందరూ కలవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు.
ఇవాళ ఆనాడు పాండురంగారావు గారు చేసిన మంచి
గమనించాలి. లేడీస్ కోసం సపరేట్ గా ఉంటుంది, అలాగే జెంట్స్ కోసం కూడా సపరేట్ గా ఉంటుంది. కొంచెం అది గమనించుకుని మరి వెళ్ళి భోజనం చేయాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
ఈ కౌంటర్ కొంచెం ఆన్ చేస్తే కూడా వచ్చి కొంచెం అరేంజ్మెంట్.
తర్వాత ఉంటుంది సాంబార్.
లేనాళ్ళు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తున్నారు. డాక్టర్ల జీతాలు కూడా కంపారిటివ్గా తక్కువే. ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్కి, లెక్చరర్స్కి జీతాలు ఉన్న ఫెసిలిటీ.
నేను గుత్తికొండ అరుణ నా పేరు. మా బ్యాచ్ 88-89 బ్యాచ్ అండి. మేము ఈ కోరుకొల్లు జడ్పీటీసీ హై స్కూల్లో చదివాము. 8th నుంచి 10th వరకు ఇక్కడే చదివానండి నేను. ఈ మేమందరం కలవడానికి, పూర్వ విద్యార్థులు అందరం కలవడానికి ఇక్కడికి వచ్చామండి.
ఇక్కడ చదివినటువంటి విద్యార్థి విద్యార్థులు వేల మీద ఉన్నారు ఉద్యోగుల్లో. విదేశాల్లో సుమారుగా 1000-1200 మంది ఉన్నారు అన్ని దేశాల్లో. ఇక్కడ అనేక మంది, మొత్తం భారతదేశం అంతా కూడా 13-14 వేల మంది రకరకాల ఐఎఫ్ఎస్లు, ఐఏఎస్ లేరు కానీ ఐఎఫ్ఎస్ పెద్ద పెద్ద పోస్టుల్లో బ్యాంక్ రీజనల్ మేనేజర్స్, ఐఎఫ్ఎస్లు, హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు, లెక్చరర్స్, ఇలా అనేక రంగాల్లో ఇక్కడ స్థిరపడి ఈ పాఠశాల యొక్క గొప్పతనాన్ని భారతదేశంలోనూ ప్రపంచంలోనూ కూడా వేనోళ్ళు చాటి చెప్పేటట్లుగా.
ఎంఈఓని, మా రావకూరు గ్రామం. మేము చదువుకున్నప్పుడు ఈ పాఠశాలలో మేము చదువుకున్నప్పుడు ఇంటి దగ్గర పొలం పనులు, వ్యవసాయ పనులు చేసి కూడా వచ్చి మేము పాఠశాలలో చదువుకున్నాం.
ఈ రోజు పిల్లల్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగా మారిపోయింది. మేము కేవలం పాకల్లో చదువుకున్నాం, ఇసుక నేల మీద నడిచి వచ్చేవాళ్ళం. ఇవాళ సౌకర్యాలు పెరిగినాయి, ప్రజలు ఉపయోగించుకున్నారు. Thank you very much.
నమస్తే అండి, నా పేరు శ్రీరామకృష్ణ, మాది కోరుకొల్లు. నేను జిల్లా పరిషత్ జడ్బిహెచ్ స్కూల్లోనే చదువుకున్నాం. 1988-89 బ్యాచ్ మాదంతా. మాకు ఇక్కడ ఇప్పుడే సంక్రాంతి ప్రారంభమైనట్టుగా ఈ రోజే కన్నుల పండుగగా ఉంది. ఎందుకంటే ఇంత మంచి ప్లాన్ చేసి మాస్టర్స్ అంతా కూడా మన ఈ అందరినీ కలిపేటట్టు కల్పించి మొత్తం ఈ 60 సంవత్సరాల్లో చదువుకున్నటువంటి అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి పిల్లలతో సహా ప్రతి కుటుంబం కూడా ఇక్కడికి వచ్చి సంక్రాంతి వేడుకలు ఇంత గ్రాండ్ గా ఇప్పుడే ప్రారంభమైనట్టుగా ఎంతో కన్నుల పండుగ కోరుకొల్లు గ్రామంలో జరగడం, మేమందరూ కూడా కలవడం. ఎందుకంటే మిత్రులు ఈ స్కూల్లో మేము చదువుకున్న బ్యాచ్ అందరూ కూడా ఇప్పుడు వరకు ఇలా కలవలేదు. మొత్తం అందరూ మా సీనియర్స్ కలిసాం, మా బ్యాచ్ కలిసాం, మా జూనియర్స్ కలిసాం, వీళ్ళందరూ చూసి కన్నుల పండుగ ఎంతో ఆనందంగా, అసలు ఇటువంటి ఆనందాన్ని ఎప్పుడు చూడలేదు.
మరి ఈ హై స్కూలు ఈ నేటికి 60 సంవత్సరాలు పూర్తయింది. అన్ని హంగులు ఏర్పడిన హై స్కూల్కి. ఈ హై స్కూల్లో చదివినటువంటి ఇవాళ ఈ 60 వసంతాల ఫంక్షన్కి దేశ విదేశాల నుంచి కూడా కొంతమంది వచ్చారు. ఎక్కువగా ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కూడా 170 మంది ఇక్కడ హాజరయ్యారు. సుమారుగా ఇప్పుడు ఈ రోజు ఈ ప్రోగ్రాంకి మేము 15,000 మందికి భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ ఫంక్షన్ చాలా ఆకర్షణీయంగా, ఆత్మీయంగా, ఆత్మీయత ఉట్టిపడేటట్టు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఆత్మీయ సమ్మేళనం, ప్రేమ, అభిమానం, ఆ రకంగా ఆత్మీయత ఉట్టిపడేటట్టుగా ఇవాళ పాఠశాల ప్రాంగణం అంతా కూడా వెల్లి విరుస్తుంది.
నా పేరు నగేష్ అండి. నేను పూర్వ విద్యార్థి, 1988-89 బ్యాచ్ మాది. మేము చదివినప్పుడు మినిమం ఫెసిలిటీస్ లేనటువంటి స్కూల్లో చదివాము ఇక్కడ. కానీ ఈరోజు ఈ క్యాంపస్కి వచ్చి ఇన్ని 33 సంవత్సరాలు, 34 సంవత్సరాల తర్వాత వచ్చాము. 34 సంవత్సరాల తర్వాత ఈరోజు చూస్తుంటే ఈ క్యాంపస్ ఇంత ఇదిగా మారిందా, ఇంత ఇదిగా స్ట్రక్చర్స్ చేంజ్ అయినాయా అనేది మాకు బాగా ఆనందకరంగా ఉంది. రెండోది, మేము ఆ రోజున చూసినటువంటి ఏ రకమైన అంటే అభివృద్ధి విషయంలో, డెవలప్మెంట్ విషయంలో చాలా బాగా జరిగింది. ఆ రోజున మరి అంటే చదువుకోవాలంటే లేనోళ్ళు రాలేని పరిస్థితులు ఉండేది. ఇవాళ అమ్మఒడి ద్వారానో లేకపోతే ఇంకో రకంగానో గవర్నమెంట్ ఇచ్చే రకరకాల స్కాలర్షిప్ల వలన పిల్లలు బాగా వచ్చి జాయిన్ అవుతున్నారు, బాగా చదువుకుంటున్నారు.
ప్రతిపక్షంగా ఉండి గడప గడప తిరుగుతున్నప్పుడు ఆ ప్రాంతంలో చూసినప్పుడు నా చిన్నప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. ఈ కోరుకొల్లులో ఉన్నటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు, మహానుభావులు, ఎమ్మెల్యే అయినటువంటి వారు ఉన్నారు, ఎమ్మెల్సీ అయినటువంటి ఉన్నారు. రాబో తరంలో మళ్ళీ ఎమ్మెల్యే కాగలటువంటి సమర్థులు కూడా ఈ కోరుకొల్లు గ్రామంలో ఉన్నారు. మీరందరూ కలిసి తలుచుకుంటే ఒక్కరోజు అంటే ఆ దేవాలయం పూర్తవుతుందని నేను ఎన్నోసార్లు కూడా మొరపెట్టుకున్నాను.
ఏది ఏమైనా ఆ భగవంతుడు ఆశీస్సులు మరి వాళ్ళందరికీ కూడా వారి మనసులో మంచి మనసు కలగజేసి ఈ దేవాలయ నిర్మాణానికి అందరూ కూడా ముందుకు వచ్చి మళ్ళీ బ్రహ్మాండంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం బ్రహ్మాండంగా నిర్మాణం చేశారు. ఈ నిర్మాణం చేసేటువంటి దశలో అంతకుముందు చూస్తే ఈ కోరుకొల్లు గ్రామంలో ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి పార్టీకి నేను ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అప్పుడు ఈ గ్రామంలో సర్పంచ్గా ఉన్నటువంటి ఇప్పుడు ఎస్పీగా అడిషనల్ ఎస్పీగా రిటైర్డ్ అయినటువంటి చక్రపాణి గారు వారి మిస్సెస్ సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఆ మహానుభావుడు ఆవిడ సర్పంచ్గా అయినందుకు నా గ్రామంలో అభివృద్ధి చేయాలి, నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కంకణం కట్టుకుని తిరగని చోట ఎక్కడా లేదు. ప్రతి ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు.